హైదరాబాద్ రాయదుర్గంలో దారుణం జరిగింది. సరోగసీ కోసం వచ్చిన మహిళ అయితే 9 అంతస్తుల పైనుంచి కింద పడి అయితే మృతి చెందింది. పూర్తి వివరాలకు వెళ్ళినట్లయితే రాయదుర్గంలోని మహం భూజాలో 9వ అంతస్తులో 901 నెంబర్లో అయితే రాజేష్ బాబు అనే వ్యక్తి అయితే నివసిస్తున్నాడు. అతను ఆయన భార్య అలాగే తల్లితో పాటు నివసిస్తున్నాడు. ప్రస్తుతం ఆ రాజేష్ బాబు వయసు వచ్చేసి 50 సంవత్సరాలు. వాళ్ళకి పిల్లలు లేకపోవడంతో అయితే సరోగసీ విధానంలో పిల్లలు కనాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు ఒడిశాకు చెందిన ఒక మీడియేటర్ను అంటే సందీప్ను సంప్రదించారు. దీంతో సందీప్ అక్కడున్న అశ్వితా సింగ్ అనే మహిళను కూడా సంప్రదించారు. అశ్వితా సింగ్ ఆమె భర్త సంజయ్ సింగ్తో కూడా మాట్లాడారు. సరోగసీకి ఒప్పుకుంటే 10 లక్షలు వస్తాయని కూడా వారికి చెప్పారు. దీంతో వారు ఒప్పుకొని ఇద్దరి మధ్య అగ్రిమెంట్ కూడా జరిగింది. ఎవరి మధ్య రాజేష్ బాబు అలాగే అశ్వితా సింగ్ మధ్య అగ్రిమెంట్ కూడా జరిగింది. దీంతో అశ్వితా సింగ్ అలాగే సంజయ్ ఆమె భర్త సంజయ్ సింగ్ కుమారుడు ఈ ముగ్గురు కలిసి అయితే హైదరాబాద్కు వచ్చారు. అశ్వితా సింగ్ రాజేష్ బాబు ఇంట్లోని ఒక రూమ్లో అయితే ఉండేది. ఇక కుమారుడు భర్త వచ్చేసి అక్కడ సర్వెంట్ క్వార్టర్లో నివాసం ఉండేవారు. ఈ క్రమంలోనే ఆ భర్తను అదే కుమారుని దూరంగా అంటే కుమారుడికి దూరంగా ఉండడంతో అయితే ఆమె కొంచెం డిస్టర్బ్ అయినట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఫోన్ చేసి తను ఇక్కడ ఉండాలని చెప్పేసి అయితే భర్త సంజయ్ సింగ్ అయితే వివరించింది. అయితే భర్త అశ్వితకైతే సర్ది చెప్పాడు. ఆ తర్వాత విషయం తెలుసుకున్న రాజేష్ బాబు అయితే అక్కడ అశ్వితా సింగ్ను కొంచెం అంటే ఎవరితోనూ మాట్లాడకుండా చేయడం, రూమ్లో ఉంచడం చేయడం వల్ల ఆమె కొంచెం మనస్తాపం చెందినట్లయితే మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మంగళవారం తెల్లవారుజామున ఆమె బయటకు తప్పించుకోవాలని చూసింది. అయితే అపార్ట్మెంట్ అంటే ఫ్లాట్ మొత్తం సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉండడం వల్ల ఆమె చీరలతో కిందికి దిగాలని ప్లాన్ చేసి ఆమెకున్న చీరలు ఒకదానికి ఒకటి కట్టేసి అక్కడ బాల్కనీలో ఉన్న ఆ ర్యాక్ అయితే ఆ చీరను కట్టి కిందికి వేలాడదీసింది. ఆ తర్వాత ఆ చీరలతోనే కిందికి దిగాలని ప్లాన్ చేసింది. అనుకున్నట్లుగానే మంగళవారం తెల్లవారుజామున ఆ చీర ఒకదాని ఒకటి ముడేసి కిందికి వేలాడదీసిన తర్వాత ఆ చీరల సాయంతో కిందికి దిగాలని ప్రయత్నించింది. ఈ నేపథ్యంలోనే పట్టు తప్పి కింద పడిపోయింది. ఆ వెంటనే అక్కడికక్కడే మృతి చెందినట్లయితే మనకు తెలుస్తుంది. ఉదయం సెక్యూరిటీ వాళ్ళు వచ్చి ఆ మృతదేహాన్ని చూశారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. మొత్తానికైతే సరోగసీ కోసం వచ్చిన మహిళలు అయితే ప్రాణాలు కోల్పోవడం స్థానికంగా విషాదాన్ని మిగిల్చింది.